హలో అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి చాలా హెల్దీ వర్షన్ laddu ఒకటి చేసి చూపించబోతున్నాను. అదేంటంటే అవిసె గింజలు నువ్వులతో చేసిన laddu అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా హెల్తీ అనమాట. దీని ప్రాసెస్ ఏంటంటే ఒక ప్యాన్ వేడి చేసి వేడి పెట్టుకోవాలండి. సిమ్లో ఉంచుకోవాలి మంట. ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను, సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను అనమాట. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. సో ఈ ఈ అవిసె గింజలు ఒక కప్పు తీసుకున్నాను కదండి. ఆ కప్పు అవిసె గింజలకి ఈ మాత్రం ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క, వన్ ఫోర్త్ చిప్పలో ఒక చిప్ప ఉంటుంది కదండి, కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప, దానిలో వన్ ఫోర్త్ అనుకోవచ్చును. అవి సన్నగా కట్ చేసుకొని వీటితో పాటు వేయించుకున్నాను. లేదంటే సపరేట్గా కూడా వేయించుకోండి. అంటే ఒట్టి అవిసె గింజలతో పాటు laddu చేస్తే అంత టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అన్నట్టు కొంచెం ఎండు కొబ్బరి వేసాను అనమాట, పిల్లలకి నచ్చుతుందని. సో అవి వేయించుకొని బాగా చూడండి కలర్ మారినాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీరు రెండు కొబ్బరిని సపరేట్గా వేయించుకోండి, లేకపోతే మంచిగా వేగుతాయి ఇంకా. తర్వాత అదే ప్యాన్లోకి ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు నువ్వులు అనమాట. సో ఈ విధంగా సిమ్లో సిమ్లో పెట్టుకొని మంచిగా వేయి వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది, బాగా వేగుతాయి అన్నమాట. సో చూడండి చిటపట్లు ఆడుతున్నాయి. చిటపట్లు ఆడుతున్నప్పుడు మనం మంచిగా కదుపుకుంటూ బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత బాగా చిటపట్లు ఆడితే అప్పుడు తీసేసి గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు అన్ని డ్రై ఫ్రూట్స్ తింటారండి. నువ్వులు అవిసె గింజలు తప్ప మిగతా అన్ని డ్రై ఫ్రూట్స్ నేను బాక్స్లో పెట్టేసి మా పిల్లలకి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు దానిలోకి కొంచెం ఆర్గానిక్ జాగరీ పౌడర్ వేసి పంపిస్తానన్నమాట. మిగతా అన్ని డ్రై ఫ్రూట్స్ పంపించి దాంట్లోకి ఆర్గానిక్ జాగరీ పౌడర్ వేసి పంపిస్తే కొంచెం రెండు డేట్స్ సీడ్స్ తీసి ఇష్టంగా తింటారు. సో దానిలోకి మూడు యాలకులు వేసేసి ఈ విధంగా పౌడర్ చేస్తున్నాను అనమాట. సో ఈ అవిసె గింజలు నువ్వులు తినడానికి ఇష్టపడ్డ కాబట్టి ఇలా చేశాను. సో ఇలా ఫైన్ బరగ్గా పౌడర్గా పట్టుకోవాలన్నమాట. సో ఇలా బరగ్గా పౌడర్గా పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోకి అదే ఏ కప్పుతో తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేశాను, నేను తొందరగా పాకం వస్తుందని చెప్పేసి. సో బెల్లం మంచిగా కరిగిన తర్వాత ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నాను అవిసె గింజలు తీసుకున్నాను అదే కప్పుతో బెల్లం అండి. బెల్లం మంచిగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి, ఏమి ఇసుక అవేం రాకుండా ఉండడం కోసం. సో ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, ఇసుక ఏమైనా ఉన్నా కానీ మంచిగా ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట, తినేటప్పుడు గసి తగలకుండా. పిల్లలకి అవిసె గింజలు నువ్వులు ఇచ్చే మంచి మార్గం అనిపించింది నాకు ఇది, అందుకనే ఇలా చేశాను. సో చూడండి కొంచెం లేత పాకం వచ్చింది, తీగ పాకం. అప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బరగ్గా చేసిన పొడి ఉంది కదా, అవిసె గింజలు నువ్వులు బెల్లం బెల్లం అంటున్నాను, కొబ్బరి వేసి చేసింది, దాన్ని మనం బెల్లం పాకంలోకి లేత తీగ పాకం వచ్చిన తర్వాత వేయాలన్నమాట.
అంటే ముదురు తీగ పా తీగ పాకం అవసరం లేదు, లేత తీగ పాకం రాగానే ఇవి ఈ పొడి మనం ప్రిపేర్ చేసుకుంది వేయాలి. మనం తక్కువ వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి వెంటనే వచ్చిద్దండి పాకం. సో ఇవి ఈ విధంగా దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ఈ లడ్లు వన్ వీక్ దాకా ఫ్రెష్గానే ఉంటాయండి. నేను కరెక్ట్గా నేను చేసిన ఒక ఫైవ్ డేస్ కల్లా కంప్లీట్ చేసేసారు పిల్లలు. సో నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. వన్ వీక్ దాకా అయితే మాత్రం ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ మనం ప్రిపేర్ చేసి పెట్టొచ్చును. సో కొంచెం దగ్గర పడుతున్నప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేశానండి. మిగతా అన్ని డ్రై ఫ్రూట్స్ ఏం చేస్తానంటే రోజు బాక్స్లో పెట్టేసి దానిలో జాగరీ పౌడర్ వేసి పంపిస్తానమాట. ఆక్రూట్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ ఇవన్నీ. ఈ నువ్వులు అవిసె గింజలు అలా తినలేరు కదా, అందుకోసం ఇలా ఆలోచించాను. సో ఇలా ఇష్టపడి తిన్నారండి. సో మీరు కూడా ఇలా ట్రై చేస్తారనుకున్నాను. చూడండి చాలా దగ్గరగా వస్తుంది. చాలా దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోండి. అప్పుడు బాగా చక్కగా మనకి ఎక్కువ రోజులు ఉండడానికి అవకాశం ఉంటుంది అనమాట. బాగా దగ్గర అయ్యేదాకా కుక్ చేసుకోండి. చూడండి ఇంకా దగ్గరకు వచ్చింది మనకి నువ్వులు అవిసె గింజలు. నువ్వులు అవిసె గింజలు అలాగే తినలేం కాబట్టి బెల్లం కాంబినేషన్లో మంచిగా ఉంటుంది. అందుకోసం నేను కొంచెం ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు చూపిస్తాను చూడండి. ఇట్లా సైడ్ నుంచి మనకు ఆయిల్ బాగా కనపడుతుంది కదా, అదే నెయ్యి వేసింది. అప్పుడు మనం ఇలాగ దించేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఉండలు కట్టేసుకోవాలి. నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా కొంచెం చల్లారిన తర్వాత ఉండ కట్టేసుకుంటే మీకు ఇంకొంచెం, నాకు మీరు చూస్తున్నట్లయితే నాకు కొంచెం లూజ్గా అనిపిస్తున్నట్లు ఉంటుంది. మీరు కొంచెం ఇంకా చల్లారిన తర్వాత కట్టుకుంటే మంచిగా ఉంటుంది. మనం వేసిన నెయ్యి మనకి బాగా కనపడుతుంది చూసారా. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేసి చూడండి. నాకు పిల్లలు పెట్టడానికి ఇది ఒక మంచి మార్గం అనిపించింది, అందుకే ఇలా ట్రై చేశాను. దీంతో పాటు ఎండు కొబ్బరి వేయటం వల్ల మంచి టేస్ట్ వచ్చిందనమాట. సో ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తిన్నారు. మీ పిల్లలు కూడా అలా తింటారనుకుంటున్నాను. Thanks for watching my video. If you like our videos, please subscribe to my channel for more videos. Please like, share, comment our videos.